హైడ్రా దూకుడు పెంచింది తమ ఫ్లాట్లలో ఫామ్ హౌస్ కట్టాలని తమకు న్యాయం చేయాలని కోరుతూ వందల మంది బాధితులు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ను ఆశ్రయించారు దీంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ బాధితుల సమస్యల్ని విన్నారు బుల్డోజర్లతో రంగంలోకి దిగారు అక్రమ నిర్మాణాలను తొలగించేస్తున్నారు రంగారెడ్డి జిల్లా నగర్ కుహేడాలో హైడ్రా భారీ కూల్చివేతలకు శ్రీకారం చుట్టింది కుహేడే సర్వే నంబర్ తొమ్మిది వందల యాభై ఒకటి తొమ్మిది వందల యాభై రెండులో ఏడు పాయింట్ రెండు ఎనిమిది కుంటల భూమిని రియల్టర్ సమరెడ్డి బాల్రెడ్డి కబ్జా చేశాడు కబ్జా చేసిన ఫ్లాట్లలో ఫామ్ హౌస్ నిర్మించాడు దీంతో నూట మంది ఫ్లాట్ల యజమానులు హైడ్రాను ఆశ్రయించారు బాధితుల ఫిర్యాదుతో హైడ్రా రంగంలోకి దిగింది భారీ పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేత్తలకు ఉపక్రమించింది దీనికి ఏ పొలిటికల్ లీడర్లు వీళ్ళని ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడ నుంచి పంపించాలి అని ఎవరు ఒత్తిడి చేసినా వాళ్ళని బజారు తీర్చి మేము మాత్రం ప్రజలలో నిలబెట్టడం ఖాయం ఇప్పుడు వీళ్ళందరూ కోలగొట్టే వాళ్ళు బయటకు ఎందుకు వచ్చిందో దీని వెనకాల ఎవరు ఉన్నారో కూడా బయటికి రావాలి ఇంతమంది వ్యవస్థలను నాశనం చేస్తున్నారు అంటే దీని వెనకాల పొలిటికల్ లీడర్ ఉన్నాడా ఎవరున్నారు ఒక అన్యాయం చేసే వాడికి ఇంతమంది కొమ్ము కాస్తారు నూట మంది ఫ్లాట్ హోల్డర్స్ ప్లేస్ వాళ్ళ మీద ఆధారపడి ఉన్న ఫ్యామిలీలు వెయ్యి మంది ఉంటారు వెయ్యి మందిని కాదు అని ఒక్కడికి కొమ్ము కాస్తున్న వాడు ఎవడు సాటుకుంటే ఫోన్ చేయడం కాదు రమ్మనండికి రమ్మనండికి అప్పుడు ఆపేస్తారు డీసీపీలు ఏంటి జేసీపీలు పన్నెండు వందల గజాలు ఉన్నాను అప్పటి నుంచి నేనే పొజిషన్ లో ఉన్నాను సమరెడ్డి బాలరెడ్డి గారు నైన్టీన్ టూ థౌజండ్ థర్టీన్ లో వచ్చి ఆక్యుపై చేసి మనని నానా బిబ్బిస్తం చేసి పోలీస్ కేసులు పెట్టి మా మీద ఆరచకాలు మరియు బౌన్సర్ తెచ్చి మమ్మల్ని తరిమి తరిమి కొట్టాడు అతని మీద తగిన యాక్షన్ తీసుకున్నాడు హైదరాబాద్ లో వారికి నా యొక్క తెలియజేస్తున్నాను ఎయిటీ సిక్స్ లో పన్నెండు వందల గజాలు ఉన్నాను అప్పటి నుంచి నేనే పొజిషన్ లో ఉన్నాను సమ్రెడ్డి బాల్రెడ్డి గారు నైన్టీన్ టూ థౌసండ్ లో వచ్చి ఆక్యుపై చేసి మనని నానా బిభిసం చేసి పోలీస్ కేసులు పెట్టి మా మీద అరచకాలు మరియు బౌన్సర్లను తెచ్చి మమ్మల్ని తరిగి తరిగి కొట్టాడు